ఒకసారి ఒక పెద్ద సరస్సులో మూడు చేపలు నివసించేవి. అవి చాలా మంచి స్నేహితులు. ప్రతిరోజు సరస్సులో ఈదుతూ ఆనందంగా గడిపేవి. ఒకరోజు రెండు మత్స్యకారులు సరస్సు దగ్గరికి వచ్చి మాట్లాడుకున్నారు. ఇక్కడ చాలా చేపలు ఉన్నాయి. రేపు వచ్చి పట్టుకుందాం అన్నారు. అది విని చేపలు భయపడ్డాయి. మొదటి చేప అనింది, మనకు ప్రమాదం వస్తోంది, వెంటనే బయటకు పోదాం. రెండవ చేప అనింది, కొంచెం ఆలోచిద్దాం, అప్పుడు నిర్ణయం తీసుకుందాం. మూడవ చేప నవ్వి, ఏమీలేదు, మత్స్యకారులు మళ్లీ రారు అంది. మొదటి చేప వెంటనే సరస్సు నుంచి బయటకు ఉన్న చిన్న కాలువ ద్వారా మరో సరస్సుకు ఈదుకుపోయింది. అది సురక్షితంగా ఉండిపోయింది. రెండవ చేప నిర్ణయం తీసుకునేలోపే మత్స్యకారులు వచ్చారు. అది చాకచక్యంగా మృతుని నటిస్తూ జాలంలో నుండి తప్పించుకుని బతికింది. మూడవ చేప మాత్రం అలానే సరస్సులోనే ఉండిపోయింది. మత్స్యకారులు దానిని పట్టుకుని తీసుకెళ్లారు. దాని అహంకారం దానికి నాశనం తెచ్చింది. మోరల్: తెలివిగా ఆలోచించి ముందుగానే చర్యలు తీసుకోవాలి.